శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్రామాయణము బాలకాండము ఎనిమిదవ సర్గము. దశరథుడు సంతానము లేనందులకు విచారపడుట, అశ్వమేధ యాగము చేయుటకు సంకల్పించుట. ఇంతటి ప్రభావశాలియు ధర్మజ్ఞుడును మహాత్ముడు అయిన ఆ దశరథునకు వంశోద్ధారకుడైన పుత్రుడు లేకుండుటచే అతడు సంతానము కొరకై పరితపించుచుండెను. ఈ విధముగా చింతించుచున్న ఆ మహారాజునకు సంతాన ప్రాప్తికై అశ్వమేధ యాగము చేయుట యుక్తముగదా అను ఆలోచన తట్టెను. ప్రజ్ఞాశాలియు ధార్మికుడును అయిన ఆ మహారాజు మిక్కిలి బుద్ధికుశలురైన మంత్రులందరితో కూడా సమాలోచన చేసి యాగము చేయుటయే తగును అను నిశ్చయమునకు వచ్చెను. అంతట దశరథుడు పురోహితులతో కూడా గురువులందరినీ తోడ్కొనిరమ్ము అని మంత్రి సత్తముడైన సుమంత్రుని ఆదేశించెను. పిమ్మట సుమంత్రుడు తత్క్షణమే త్వరత్వరగా వెళ్లి వేదపారంగతులైన సుయజ్ఞుని, వామదేవుని, జాబాలిని, కాశ్యపుని, పురోహిత ముఖ్యుడైన వశిష్ఠుని, అట్టే ఇతర బ్రాహ్మణోత్తములను రాజభవనమునకు తోడ్కుని వచ్చెను. ధార్మికోత్తముడైన దశరథ మహారాజు అచటికి విచ్చేసిన వశిష్ఠాది బ్రాహ్మణోత్తములనందరిని పూజించి ధర్మార్థ సహితములైన వచనములను మధురముగా ఇట్లు పలికెను. పుత్రులు లేనందున తపనపడుచున్న నాకు మనఃశాంతి కరువైనది. అందులకై అశ్వమేధయాగము చేయవలయునని నా సంకల్పము. అందువలన విధి విధానముగా యజ్ఞ దీక్షను గైకొనదలచితిని. నేను కోరుకొనుచున్న ఈ అశ్వమేధయాగము నిర్విఘ్నముగా కొనసాగు ఉపాయమును ఆలోచింపుడు. వశిష్ఠుడు మొదలగు బ్రాహ్మణోత్తములందరును రాజుగారి నోట వెలువడిన ఆ పలుకులకు బాగు బాగు అనుచు మిక్కిలి సంతోషించిరి. వారందరును పరమప్రీతులై దశరథునితో ఇట్లనిరి: యజ్ఞమునకు అవసరమైన యూపపాత్రాది ఉపకరణములన్నింటినీ తెప్పింపుడు, యజ్ఞాశ్వమును విడువుడు. ఓ రాజా, పుత్ర సంతానము కొరకై మీకు కలిగిన ఈ ధర్మ సంకల్పము ఉత్తమమైనది. కావున మీరు అభిలషించిన రీతిగా పుత్రులను బడయగలరు. దశరథుడు ఆ ద్విజోత్తముల అమృత వాక్కులను విని మిక్కిలి ప్రీతి చెందెను. పిమ్మట ఆ రాజు ఆనందాశ్రువులను రాల్చుచు అమాత్యులతో ఇట్లనెను: మా గురువులు ఆదేశించిన రీతిగా యజ్ఞమునకు వలయు వస్తువులను సమకూర్చుడు. అధ్వర్యుడు, యజుర్వేదమును పఠించువాడు మొదలగు ఋత్విక్కులు వెంట నడుచుచుండగా సమర్థులైన యోధులచే రక్షింపబడు యజ్ఞాశ్వమును విడిచిపెట్టుడు.
సరయూ నదికి ఉత్తర తీరమున యజ్ఞభూమిని సిద్ధపరచుడు. విఘ్న నివారకములైన శాంతి కార్యములను క్రమముగా శాస్త్రోక్తముగా జరిపింపుడు. ఈ అశ్వమేధ మహాయజ్ఞమును ఆచరించుటలో కష్టములుగాని అపచారములుగాని సంభవించు అవకాశమే లేకున్నచో సామాన్యులైన రాజులు అందరును ఈ యజ్ఞమును చేయుటకు పూనుకునెడివారే. విద్వాంసులైన అశ్వమేధ యాగ విషయములను బాగుగా ఎరిగిన బ్రహ్మరాక్షసులు యజ్ఞ కార్యమునందలి దోషములను వెదకుచుందురు. వారు యజ్ఞమును భంగపరచుటకు యత్నించుచుందురు. యజ్ఞము పాడైనచో కర్త వెంటనే నశించును. నేను సంకల్పించిన ఈ అశ్వమేధ యాగము ఎట్టి లోపాలు దోషములు లేకుండా యథావిధిగా పరిసమాప్తమగునట్లు చూడుడు. మీరు కార్యనిర్వహణదక్షులు గదా. ఆ మంత్రులందరూ మహారాజు యొక్క ఆజ్ఞలను విని ఆయనను ప్రశంసించుచు ప్రభువులు ఆదేశించినట్లే చేయుదుము అని పలికిరి. ధర్మజ్ఞులైన ఆ బ్రాహ్మణులందరూ రాజును ఆశీర్వదించి ఆయన అనుజ్ఞను గైకొని తమ తమ నివాసములకు వెళ్ళిరి. బ్రాహ్మణోత్తములను వీడ్కొలిపిన పిదప మహారాజు ఋత్విజులు ఆదేశించిన విధముగా యజ్ఞద్రవ్యములను సిద్ధపటిచుడు అని సచివులతో పలికెను. మహారాజు ఈ విధముగా పలికి అచట చేరియున్న అమాత్యులను పంపివైచి సంతోషముతో తన మందిరమున ప్రవేశించెను. పిమ్మట ఆ మహారాజు తన ప్రియపత్నులైన కౌసల్యాదుల కడకేగి పుత్ర ప్రాప్తికై యజ్ఞమును చేయదలచితిని, మీరును దీక్షగైకొనుడు అని పలికెను. మిక్కిలి సంతోషకరములైన ఆ పలుకులకు సుందరీమణులైన ఆ రాణుల ముఖపద్మములు మంచు తొలగిన పిమ్మట వికసించు కమలములవలె శోభిల్లెను. ఇంతటితో ఎనిమిదవ సర్గము సంపూర్ణం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.